డిసెంబర్ ముప్పైన అన్ని పార్టీల నాయకులతో కాపుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. సుమారు నాలుగు వేల మంది ఈ ఆత్మీయ సమావేశానికి హాజరయ్యారు. మేము నిర్వహించిన మీటింగ్ కేవలం కులం అభివృద్ధి కోసమే అని నేత ప్రసాద్ తెలిపారు.
రాము గారు నిన్న ముప్పై తారీఖు జరిగినటువంటి ఒక సభ గురించి ప్రస్తావించారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకోవడమే కాకుండా నిన్న జరిగినటువంటి సభ కేవలం ఆరంభం మాత్రమే. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లోనూ కూడా ఇటువంటి సభల్ని ప్లాన్ చేస్తున్నాం కాబట్టి అడపా దడపా ఇటువంటి సంఘటనలు జరుగుతాయి కాబట్టి మీ అందరి ద్వారా కొన్ని విషయాలు తెలియజేసి చేయాలని అనుకుంటున్నాం. మా రాము గారు కొంచెం పాలిష్గా చెప్పారు, ఎవరో ఒక వ్యక్తి ఏదో గొడవ చేశాడని. స్పష్టంగా చెప్తున్నాను, జనసేన పార్టీ నుంచి వచ్చినటువంటి గాదె వెంకటేశ్వరరావు అనే అతను, నేను చాలా సంస్కారంగా మాట్లాడుతున్నాను అనే అతను తన పరిమితులు మర్చిపోయి ఏమేమో మాట్లాడాడు. పక్ పైన చాలా పెద్దలు ఉన్నారు, ఈశ్వరరావు గారు ఉన్నారు, అరుణ గారు ఉన్నారు, సరకాల అరుణ గారు ఉన్నారు, మా అందరికీ తల్లి లాంటిదా పాకనాటి రమాదేవి గారు ఉన్నారు, రేపైన రాము గారు ఉన్నారు. మీరందరూ ఎవరన్నా అడగచ్చు, మీ అందరి సమక్షంలో చెప్తున్నాను. ఆ ప్రశ్న కనుక అతను అడిగితే ఒక వంద పేజీలు నోట్స్ ఇస్తా అతనికి. మేమెవరో చెప్పాలంటే రంగా గారి మరణానంతరం జరిగినటువంటి పరిస్థితుల దగ్గర నుంచి, ప్రజారాజ్యం పార్టీ దగ్గర నుంచి జన జనసేన కోసం రోడ్ల మీద మేము తిరగలేదేమో, మేము ఏం పని చేసామనేది ఒక వంద పేజీల పుస్తకం ఇవ్వగలను అతనికి. ఎందుకంత తీవ్రంగా విమర్శిస్తున్నానంటే సభా మర్యాదను మర్చిపోయి ఎవడు పడితే వాడు కాపు సంఘాలు పెట్టడం, ఎవడు పడితే వాడు దాంట్లో మిరియాల వెంకట్రావు గారి పేరు ప్రస్తావించడం, పీవీఆర్ గారి పేరు, పిల్లా వెంకటేశ్వర గారి పేరు ప్రస్తావించడం, చనిపోయిన రంగా పేరు, చనిపోయిన రంగా పేరు ఎందుకు అని అంటాం, రంగా పేరు చెప్పకపోతే నీ పేరు చెప్తారా? చనిపోయి ముప్పై ఐదు సంవత్సరాలు అయింది ఆ వ్యక్తి. ఈ చేతులతో ఆయన తాకినటువంటి స్పర్శ గుర్తుంది నాకు. ఈ భుజం మీద అతను చేసినటువంటి జ్ఞాపకాలు ఇంకా ఉన్నాయి నాకు మైండ్లో. మాకుండదు బర్నింగ్, నీకుండదు. ఎందుకంటే నువ్వు నిన్నొచ్చావు మొన్నొచ్చావు నాకు తెలియదు. చాలా ట్రై చేశాను అసలు ఎవరు గాదె వెంకటేశ్వర అంటే ఎవరు, అతను ఎందుకు అలా మాట్లాడాడు తెలుసుకుందాం అని చెప్పాను. ఎవరి దగ్గర కూడా ఇతని గురించి నాకు ఎవరు కూడా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయారు. ఏ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ధర్మనాలు లేవు అతనికి. మేము అట్లా కాదే, కాపు సంఘాలంటే తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా? సమాజంలో ఒక కుల సంఘంగా పేరు పెట్టుకుని తిరగటానికి చాలా ధైర్యం కావాలి, నిజాయితీగా నడపడానికి చాలా ధైర్యం కావాలి. ఆటోమేటిక్గా కొన్ని సామాజిక వర్గాలకు మేము దూరం అవుతాం, ఎటువంటి కారణం లేకుండా కొన్ని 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 కులాలకు మేము వ్యతిరేకం అవుతాం. వాటన్నిటిని భరిస్తూ ఒక రూపాయి ఎవరి దగ్గర నుంచి ఆశించకుండా మా జేబు నుంచి డబ్బులు తీసి, మా శ్రమని దానం చేసి, మా డబ్బుల్ని దానం చేసి సమాజానికి మాకు సాధ్యమైనంత వరకు మేము చేసేటువంటి వ్యక్తుల్ని మేమేం చేసామో తెలియాలంటే మీదే ఊరు, నువ్వు ఎక్కడుంటావో నాకు తెలియదు. నాది నరసరావుపేట, పల్నాడులో నీ ఇష్టం వచ్చిన అడుగు, ఏలూరు ప్రసాద్ అంటే ఎవరు, ఆయన ఏంటయ్యా కమ్యూనిటీ గురించి మాట్లాడుతున్నాడు, ఏం చేస్తావు, ఆయన ఏం చేశాడు మీకు అని చెప్పని అడిగితే మీకు చెప్తారు బాగా. అలానే నీ గురించి కూడా అడుగు, నీ గురించి ఎక్కడికి వచ్చి అడగమంటావో చెప్పు.